ఒగల రాణివి నీవే, సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగి రావే.
హాయ్ అన్నా. నమస్తే అన్నా.
హాయ్ గంగుబాయ్, ఎలా ఉన్నావు?
బాగున్నాను.
అంత హ్యాపీయే కదా? నిన్నెవరో ఒక అమ్మాయి పారిపోవడానికి ప్రయత్నం చేసిందంట. ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు కూడా మేనేజ్ చెప్పితే నువ్వెందుకు ఇక్కడ నుండి చెప్పు గంగూబాయ్. ఎవరా అమ్మాయి?
హిమాని అని.
घर जाओगी क्या?
हाँ जाऊंगी।
भाग जाओगी?
हाँ भाग जाऊंगी।
जाओ अच्छी देर. అరే మంజు, అమ్మాయి ఇంటికి వెళ్తుందంట, కొంచెం మాట్లాడు పో.
बाहर जाएगा? कितना पैसा लेके आते तू? बाहर जाएगा? बहुत खर्चा किया तेरे ऊपर। बाहर जाएगा, बाहर जाएगा।
జీనాయ మరణాయ ఇస్కే సివా జానా కహా జానా కహా.
నేను తీసుకెళ్ళడానికి వస్తున్నా, రెడీగా ఉండు.
ఇక్కడ కూడా అందరు రెడీగా ఉన్నారు, రాకు.
ఆడాలి పాడాలి, కొట్టు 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 కొట్టు. ఫోన్ వైబ్రేట్ అవుతున్నట్టుంది.
Customer sir.
ఓ, చూసి నేర్చుకోండి, Jyothi Lakshmi చూసి నేర్చుకోండి. ఎంత ప్రొఫెషనల్ గా ఉంటుందో, ఎంత చక్కగా ఉంటుందో పిల్ల.
ఫోన్ తీయట్లేదురా.
ఏం గంగుబాయ్, అంతా సెట్ అయినట్టే కదా? జాగ్రత్త. నమస్కారం అండి.
నమస్తే సార్.
కంపెనీలో బోలెడు మంది అమ్మాయిలు ఉన్నారు, ఇంకొక అమ్మాయి తెచ్చుకున్నారేంటి?
అమ్మాయి కాదు సార్, అబ్బాయే.
అబ్బాయా? అబ్బాయికి బురకాయ వేసారేంటి?
అంటే సెలబ్రిటీ సార్, ఈ మధ్యలో సినిమా చేస్తున్నాడు హీరోగా. బయట తెలిస్తే బాగుంటది కదా.
ఓ కరెక్టే కరెక్టే. ఎవరు కావాలో సెలెక్ట్ చేసుకోండి. Oh, very good selection, enjoy the day. Excuse me, ఒకసారి మీ హీరో మొహం చూడాలందయ్యా. అచ్చా హై, హీరో జైసా హై. మీ హీరోయిన్ వెయిట్ చేస్తుంది, వెళ్ళండి, ఎంజాయ్.
Bhimavaram పిల్లడు పాలు కావాలా?
అరే కావాలి కావాలి, వస్తానా ఆగు. ఏం గంగాబాయ్ బాగున్నావా?
చెది.
ఏంటి మర్చిపోయావు? దొంగ, అన్ని మర్చిపోయావు. మీ దగ్గర ఎన్నిసార్లు గీకాను కార్డు మర్చిపోయావా? చిలిపి.
ఓయ్, దాన్ని ఏం గోకుతావు గాని ఎటురా.
ఏటా తొందర?
రెడీనా?
రెడీ. ఎలా తీసుకెళ్తావు?
నాకేం తెలుసు, ప్లేస్ నీది కాబట్టి ప్లాన్ కూడా నువ్వే చెప్పాలి.
ఊరిని ఇదిగో ఈ పిన్ బ్లాక్ లో పెడదాం.
దేనికిది?
అది పిలుస్తుందిగా, దాని దగ్గరికి వెళ్ళు. ఏంట్రా ఈ టైంలో కరెంట్ పోయింది?
అందరికీ ఉంది, మనకే పోయింది.
కొంపతీసి హిమాలి పారిపోతుందేమో, వెళ్ళి చూడండి రా. రే, ఎవరైనా వెళ్ళి మేం చెక్ చేయండి. రే సారీ, నువ్వు వెళ్ళి బయట గేటేసే.
పాండు, ఇది ఇక్కడే ఉంది.
హిమాని ఉందిగా,
అనవసరంగా కంగారు పడ్డా.
Jyothi Lakshmi కనపడట్లేదు.
కనపడట్లేదా?
ఎక్కడా నీ ఫ్రెండ్?
నాకేం తెలుసు సార్, ఎక్కడ
నీతో పాటు వచ్చాడు. ఎవడా వాడు?
సెలబ్రిటీ సార్, పేరు చెప్పకూడదు.
సెలబ్రిటీ.
నన్ను కొడతారంటే ముందు వాళ్ళ లెటర్లు ఎత్తకండి. నేను ఎక్కడ పారిపోతాను, ఇక్కడే ఉంటాను.
రే పాండు, వీడిని వదిలేసి ముందెళ్ళి దాన్ని వెతకండి రా. వెళ్ళండి.
రే చలో.
నేను చూడరా.
అందరూ ఒకే చోటు కాదురా, తల వైపు వెళ్ళి వెతకండి. నువ్వెక్కడే ఉన్నావా? పారిపోయావనుకున్నా.
ఇప్పుడు పారిపోతున్నాం.
ఏంటి?
గంగాబాయిని కొట్టొద్దు.
ఓ
రేయ్, గంగాబాయిని కొట్టొద్దు. గంగాబాయి చాలా మంచిది, కొట్టొద్దు అంటుంటే. అరే కొట్టొద్దు అంటుంటే మళ్ళీ మళ్ళీ కొడతావేంట్రా?
అంటే ఇందాక నుంచి నువ్వు కొట్టమంటున్నావేమో అనుకుని కొట్టించాను.
మా హీరోని చూసారా? ఇప్పుడు నేను లేచిపోతున్నాను రోయ్, బాయ్.
బాయ్ గంగా.
ఏమే నిన్ను కొట్టకూడదా? చిలిపి.
ఎవరైనా దాన్ని పట్టుకుంటారా? ఎక్కడ చచ్చారా?
మేము దొరకంగా.
సార్, Jyothi Lakshmi తెచ్చేసాను సార్. ఏదైనా ప్రాబ్లం వస్తే మీరే చూసుకోవాలి సార్.
వస్తే ఏంట్రా, నువ్వు తెచ్చింది ప్రాబ్లమే. ఎక్కడ మీ ఇల్లు?
మీ తమ్ముడు చాలా మంచోడండి, ఒక్క బ్యాడ్ హ్యాబిట్ కూడా లేదు. అమ్మాయిల్ని కన్నెత్తి కూడా చూడడండి. అంతెందుకు, నన్ను చూసి సిగ్గుపడుతూ వెళ్తాడండి. నాకు తెలిసి నాతో తప్ప ఇంకే అమ్మాయితో మాట్లాడాడండి.
అవునా?
అవును. ఆ పోలీస్ బండి ఏంటి?
సార్, ఇదే మా ఇల్లు.
ఓకే, ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పండి, నేను చూసుకుంటాను.
Thanks a lot sir.
Okay, Bye.
thank you.
Thank you.
It's okay.
Thank you sir.
Okay, bye.
లక్ష్మి, మా ఇంటోనర్ గారు అమ్మాయి శ్రావణి, తను మా అక్క.
నమస్తే.
నమస్తే.
నీ రూమ్ ఎక్కడా?
పైన. Excuse me.
ఎవరా అమ్మాయి?
Jyothi Lakshmi.
దాన్ని చూస్తేనే తెలుస్తుంది Jyothi Lakshmi సుస్మితాని. ఎందుకు తీసుకొచ్చాడు?
అమ్మాయి పేరేంటన్నా?
ఓ శ్రావణి. ఏంటి
పనైందా?
అచ్చా, అలాంటిదేం లేదు.
ఏంటేం లేదు, దాని కళ్ళని చూసి చెప్పొచ్చు నువ్వంటే ఎంత పిచ్చో.
అచ్చా, అదేం లేదు.
సత్య,
ఏంటి సార్?
ఇది సంసారాలు ఉండే కొంప.
మరి నేను కాదు. ఇప్పుడేం చేద్దాం?
సార్, మా ఆఫీస్ వాళ్ళు గెస్ట్ హౌస్ అలాట్ చేశారు. మేము అందరం అక్కడ షిఫ్ట్ అవుతున్నాం అండి. మా శాండీ మాత్రం ఇక్కడే ఉంటాడు సార్.
అలాగే.
నువ్వు లెగిస్తే కుర్చీ తీసుకెళ్తాను.
నేను ఎంత లవ్ చేశాను నిన్ను, నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు. నన్ను ఎందుకు పెళ్లి చేసుకోలేదు? నేను వేసి నీ కాదనిగా. You love only prostitutes and whores, right?
అవును.
తీసుకెళ్ళు.